ఎనీవేస్, మనతో పాటు కాలర్ లైన్లో ఉన్నారు మ్యామ్. జనరల్గా ఎప్పుడు మీరు చెప్పినట్లే ప్రతి సమస్యకి కూడా మీదైన శైలిలో మంచి పరిష్కారం చూపించి వారి సమస్యని ఫోన్ ద్వారా కూడా మీరు సాల్వ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగానే ఈరోజు మనతో పాటు కాలర్ లైన్లో ఉన్నారు. ఒకసారి కాలర్ని తీసుకుందాం మ్యామ్.
షూర్ అండి. తీసుకో.
హలో,
హలో మేడం, నమస్తే మేడం.
నమస్తే అండి. నమస్తే మేడం, రమ్య గారు, advocate ramya గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు.
మేడం
మీ సమస్య ఏంటో మేడంకి ఒకసారి వివరించండి మేడం.
చెప్తాను మేడం గారు.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే మేడం గారు, రమ్య మేడం గారు, మీ ప్రోగ్రాం చూస్తాను మేడం గారు నేను.
నమస్తే అమ్మా. Thank you. Thank you very much. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఏంటి మీ పేరు?
ఇదండి తూర్పుగోదావరి జిల్లా అండి. అయితేనండి మేడం గారు, నేను ఒక తప్పు చేశానండి మేడం గారు.
హ్మ్. ఏం తప్పు చేసావు?
ఇంతేనండి, పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు మేడం గారు. నేను పూనా వెళ్ళాను కానీ వెళ్ళాను మేడం గారు, మామూలు పని వెళ్ళాను మేడం గారు.
అమ్మా మీ పేరేంటమ్మా?
పేరు సేటండి.
ఏంటమ్మా మీ ప్రాబ్లం ఏంటి?
నా ప్రాబ్లం అండి, నాకు ఇద్దరు ఆడపిల్లలు మేడం గారు. నేను ఫో మా ఆయన గారికి అండి కొంచెం గుండె ప్రాబ్లం అండి, హార్ట్ ప్రాబ్లం అండి.
ఎన్ని సంవత్సరాలు అయింది మీ పెళ్ళై?
పెళ్ళై పదిహేను సంవత్సరం, అప్పుడు పిల్లలకు వచ్చేసి ఇరవై పంతొమ్మిది అండి, ఇరవై అండి. పాపకు ఓ పాపకు పంతొమ్మిది అండి, ఓ పాపకి ఇరవై అండి.
అమ్మా.
ఇరవై ఒక సంవత్సరం పెళ్ళయి ఇరవై ఒక సంవత్సరం అయిందండి మేడం గారు.
ఆ! మీ హస్బెండ్ ఏం పని చేస్తారు?
రెండు వేల మూడులో మేడం గారు మా ఆయన గారండి బండి మీద కూరగాయలు అమ్ముకుంటారండి.
మీరేమైనా పని చేస్తారమ్మా?
నేను ఇంట్లో పనికని వెళ్ళానమ్మా, నా మాట చెప్తున్నానండి. నేను ఒక ఆవిడ తీసుకెళ్తానండి, పనికని వెళ్ళానమ్మా.
ఎన్ని సంవత్సరాల క్రితం ఎన్ని ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు పని?
పనికని నాకు అప్పుడే నేను పన్నెండు సంవత్సరాల ముందర నుంచి నేను అక్కడే చేస్తున్నానమ్మా.
ఆ! ఓకే.
అక్కడిక్కడ పనులు చేసుకుని ఒక ఒక రూమ్ తీసుకున్నాం, ఆ ఇంట్లోకి వచ్చి ఉంటామమ్మా. ఒక ఆవిడ రెండు నెలల ముందర పరిచయం అయిందండి అమ్మా. నేను వెళ్ళానమ్మా అక్కడికి. ఆ దగ్గర దగ్గర ఇప్పుడు ఆరు నెలలు అయిపోయిందమ్మా. ఈ యూట్యూబ్లోని ఫేస్బుక్లోని పెట్టి మార్చిలో అయ్యిందమ్మా. ఇలాగ వీడియో పెట్టారమ్మా నాది. అయితే నేను ఈ వీడియో అంటేనమ్మా, నేను ఇలాగా ఆవిడ తీసుకెళ్ళిందమ్మా ఆ ఏరియా.
ఏం వీడియో?
అది అది ఏంటంటే నేను ఇప్పుడు ఆ ఏరియా నాకు తెలీదు ముందర అయితేనే మామూలుగా పనికే నీకు డబ్బులు ఎక్కువ డబ్బులు వస్తాయని అంటేనమ్మా, అమ్మ తప్పు మట్టి చేశానమ్మా, వెళ్ళానమ్మా, అది నా తప్పేనమ్మా, వెళ్ళానమ్మా. అది రెడ్ లైట్ ఏరియా అమ్మా. ఆ ఏరియాలోకి నేను వెళ్ళడం తప్పమ్మా. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉండి నేను కళ్ళు మూసుకుపోయి తప్పు చేశానమ్మా. నేను వెళ్ళానమ్మా. వెళ్తే ఆడు వీడియో తీసాడమ్మా. వీడియో తీసి ఫేస్బుక్లోని యూట్యూబ్లోని పెట్టాడమ్మా. ఇప్పుడు వచ్చి ఇంకా నా భర్తకు తెలదు, ఆరు నెలలు ఏడు నెలలు అవుతుందమ్మా. నా పిల్లలు కూడా తెలదమ్మా, వాళ్ళు ఫేస్బుక్లు గట్టా చూడరు. అయితే నేను ఆరు నెలలు ఏడు నెలల నుంచి మీకు ఫోన్ చేస్తానే ఉన్నానమ్మా, చేస్తాను చచ్చిపోతా కూడా ట్యాబ్లెట్లు వేసుకున్నానమ్మా, ఇది నిద్ర ట్యాబ్లెట్లు.
పిల్లలు నేను ఎందుకు చచ్చిపోతున్నానో కూడా, నేను ఎందుకు వేసుకున్నానో కూడా తెలియదమ్మా. నా ప్రేమాన్ని పుట్టుకు, నా పిల్లలు ఇద్దరు ప్రేమాన్ని పుట్టుకు, నా పిల్లలకు ఇప్పుడు దాకా తెలియదు, నా భర్తకు తెలియదమ్మా ఇలా జరిగిందని. అయితే ఆవిడని అడిగానమ్మా, వాండ్రమ్మని అడిగాను, పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళానమ్మా నేను. అక్కడ పోలీస్ స్టేషన్ పోనాలో పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళాను. మరాఠీ రాదమ్మా నాకు, హిందీ కొంచెం వచ్చి కానీ మరాఠీ అయితే అసలు రాదమ్మా నాకు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వాడిని పంపించేసి నన్ను కూడా పంపించేసారమ్మా. నేను ఇక్కడికి వచ్చేలాగా దొంగ చాటున బతుకుతున్నా, నేను ఏం చేయాలో కూడా మీకు ఎన్నో సార్లు ఫోన్ చేశానమ్మా, కలుస్తుంది కానీ ఎవరు ఎత్తలేదమ్మా. ఈ రోజుకి వచ్చి మొన్నోసారి చేస్తే మేము మీకు హెల్త్ బాగాలేదన్నారమ్మా మీకు. అయితే రమ్య మేడం గారికి అమ్మాయి ఎత్తింది, రమ్య మేడం గారికి కొంచెం హెల్త్ ప్రాబ్లం అయింది, తర్వాత మాట్లాడుతానమ్మా అన్నారు. ఇంకా మాట్లాడలేదండి. అయితే నేను ఎందుకు చచ్చిపోతున్నానని కూడా నా పిల్లలకి తెలియదమ్మా. నా కాళ్ళు పట్టుకుని అమ్మ నువ్వు ఎందుకు చచ్చిపోతున్నావు, నా అనుకుంటున్నా బాగోదు, ఎవరు చూస్తారు అమ్మను ఒకటే ఏడుపమ్మ. ఇద్దరు ఆడపిల్లలు అమ్మ ఎదుగుపోయి ఉన్నారు. నాకు తప్పునమ్మ యూట్యూబ్ లోను ఫేస్బుక్ లోను వచ్చేసింది. చాలా బతకాలన్నా నాకు ఏం అర్థం కావట్లేదమ్మా. మీ నెంబర్ కనిపించింది, మా అక్క అత్త మాటలు నీ పోగనం చూస్తా ఉంటది, ఆ నెంబర్ పంపించింది, నువ్వు చచ్చిపోవద్దమ్మా, నువ్వు రా ఇక్కడికి, ఫోన్ నుంచి ఇక్కడికి రా అంటే నేను ఇక్కడికి వచ్చానమ్మా. ఏం చేయాలో తెలుస్తలేదు. కళ్యాణ్ చక్రవర్తి గారికి కూడా ఫోన్ చేశాను, ఆయన గారు ఫోను ఎత్తలేదమ్మా. మీ ఫోన్కే ట్రై
అమ్మా ఒక్క నిమిషం గారు, నేను మధ్యలో మాట్లాడకపోవడానికి కారణం మీ మీ ప్రాబ్లం వింటుంటే నాకు అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలే.
చేశానండి,
అమ్మా నువ్వు ఫస్ట్ ఒక మాట అన్నావు, అమ్మా నేను తప్పు చేశాను నన్ను క్షమించండి అని మీరు అన్నారు.
చేశానమ్మా. అవునమ్మా,
తప్పు రెండు రకాలు ఉంటుంది తల్లి. ఒకటి అవసరం కోసం చెయ్యటం, రెండు ఒళ్ళు కొవ్వెక్కి చెయ్యటం.
అవునమ్మా, నేను అవసరానికే చేశానమ్మా, పిల్లల ఫీజు కోసం అని వెళ్ళానమ్మా.
నువ్వు ఒళ్ళు కొవ్వెక్కి చెయ్యలేదమ్మా. ఒక్కసారి నా మాట వినండి, మీరు ఒళ్ళు కొవ్వెక్కి ఈ పని చెయ్యలేదు.
చెప్పండి అమ్మా.
మీ హస్బెండ్ ఇరవై మూడేళ్ల మీ కాపురంలో ఇద్దరు ఆడపిల్లలు, మీ ఆయన కూరగాయల బండి నడిపిస్తూ ఉంటాడు, మీరు ఆల్రెడీ ఇంట్లో ఎవరో ఎవరిళ్లలోనో పనులు చేస్తున్నారు. ఈలోపు మీ హస్బెండ్కి హార్ట్ ప్రాబ్లం రావడం, దానికి మెడికల్ ఎక్స్పెన్సెస్ చాలా సివియర్గా ఖర్చు అవుతూ ఉండడం వల్ల ఆవిడెవరో మిమ్మల్ని మోసం చేసి ఒక ప్లేస్కి తీసుకెళ్ళింది. అక్కడ దాకా వెళ్ళినాక ఇంకేం చేయాలో తెలియక మీరు తప్పు చేశారు డబ్బు కోసం,
అవునమ్మా, అవునమ్మా,
అంతే తప్ప దీనిని మీరు నేనే తప్పు చేశాను తప్పు చేశాను అని ఒకటికి పది సార్లు అనుకొని సూసైడ్ అటెంప్ట్స్కి వెళ్ళకండి దయచేసి. ఇది నా పర్సనల్ రిక్వెస్ట్. అమ్మా నేను సారీ చెప్తున్నాను మీకు.
అమ్మ, అవును
ఆరు నెలల నుంచి మేము అందుబాటులోకి రాకపోవడానికి కారణం అనేది యాక్చువల్గా every every month two times అన్నా మేము షూట్ టైం ఇవ్వడానికే చూస్తున్నాం తల్లి.
అవును
ఇవి వేలల్లో వస్తున్నాయి కేసులు కానీ కాల్స్ కానీ. అన్ని చోట్ల మేము అందుబాటులో ఉండలేక ఎన్ని అటెండ్ అవ్వగలమో అన్నీ తీసుకుంటున్నాము.
అవును.
ఇది కూడా ర్యాండమ్గా మీ కాల్ లిఫ్ట్ అయింది తప్ప మేబీ ఇంకా కొంతకాలం పట్టేదేమో. ప్రతిసారి మేమే షోలో దొరుకుతాము అని అనుకోకండి తల్లి. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగలరా, ఏం చేయగలరా అని మీ వంతు ప్రయత్నాలు కూడా మీరు చేస్తూ ఉండండి. అర్థమవుతుందా? ఇక మీ కేసు విషయం మాట్లాడతాను తల్లి.
అవును.
మీరు ఒక చోటకి వెళ్ళారు, అక్కడ మీ తప్పు పని చేసినప్పుడు వీడియో ఎవరు తీశారు, ఎందుకు తీశారు?
కోటంత కస్టమర్ తీసాడమ్మా, నాకు తెలీదమ్మా. అతను ఎక్కడెట్టుకున్నాడో కూడా కెమెరా తెలదమ్మా నాకు. అంత నాలెడ్జ్ లేదమ్మా, నేను ఏం చదువుకోలేదమ్మా.
సో అతని పని,
చిన్న పిల్లలు చదివించుకుంటున్నాను.
ఒక్క నిమిషం నాన్న, మీరు కంగారు పడద్దు గారు. పిల్లలు మీ మీద ఆధారపడి ఉన్నారు, మీ ఆయన మీ మీద ఆధారపడి ఉన్నారు.
చెప్పండి అమ్మా.
మీరు వాళ్ళకి ఒక దేవత కింద లెక్క.
అవునమ్మా.
మీరు మీకు తప్పు మీకు మీరు తప్పు చేశాను అని వంద సార్లు అనుకోకండి.
నాకు తప్పు కింద ఉందమ్మా.
మీరు మీరు డిప్రెషన్లో మాట్లాడుతున్నారు, మీరు బాధలో మాట్లాడుతున్నారు. మీ తప్పు జరిగిపోయింది. కుటుంబం కోసం చేస్తున్నావు, నువ్వు ఒక భద్రకాళిలాగా నీ కుటుంబాన్ని కాపాడుకోవడానికి చేసావు.
అవునమ్మా.
ఇది నీ తప్పు కాదు. మీరు కొంచెం ఆలోచించండి, టెన్షన్ పడొద్దు.
అవునమ్మా.
నీకేదన్నా అయితే వాళ్ళ ముగ్గురు చేస్తారు, నువ్వు చావడం కాదు. వాళ్ళకి ఎవరున్నారమ్మా గతి నువ్వు లేకపోతే?
అందుకనేనమ్మా నేను చాలా మీ నెంబర్. అవునమ్మా.
కాబట్టి నాకు నన్ను మాట్లాడనివ్వడానికి నాకు టైం ఇవ్వండి, మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి కూడా టైం ఇవ్వండి. మమ్మల్ని నమ్మి ఫోన్ చేశారు కదా, మేమేం చేయగలం, నేనేం చేయగలను అని హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నిస్తాను తల్లి.
మేడం మీరు కొంచెం ఎమోషనల్ అవ్వకుండా కొంచెం ఓపిక్గా మేడం ఏం చెప్తున్నారో వినండి.
అలాగే మేడం గారు.
దాన్ని బట్టి మీకు ఖచ్చితంగా సొల్యూషన్ దొరుకుతుంది.
వింటానమ్మా, వింటానమ్మా, చెప్పండి అమ్మా.
ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగింది మార్చిలో అంటున్నారు, ఎక్కడ జరిగింది? మీరేమి పర్సనల్ చెప్పవసరం లేదమ్మా.
ఫోన్
ఎక్కడ జరిగింది, అసలు ఆ కస్టమర్ ఎవరు, ఎవరు తీసుకెళ్లారు, మీకు ఎంత అమౌంట్ వచ్చింది?
నాకండి వెయ్యి రూపాయలు ఇచ్చారండి. అది పూనాలో జరిగిందండి, రెడ్ లైట్ ఏరియాలోనండి. అతను ఎవరో మాకు తెలియని కూడా తెలియదండి. ఆవిడ పంపిస్తే వెళ్ళానండి. మరి ఇప్పుడు ఆవిడ కూడా పరారీలో ఉందండి. ఆవిడ కూడా పోలీసులు బెదిరించారని ఏమో
వెయ్యి వెయ్యి రూపాయలకి ఈ రోజు నీ జీవితం రోడ్డు మీదకి వచ్చింది.
ఆ రోడ్డు మీదకి వచ్చిందమ్మా. ఏం చేయాలో తెలియట్లేదమ్మా. మీ ఫోన్కే చేస్తాను.
సరే, ఇప్పుడు అది వీడియోలు యూట్యూబ్లో వాటిలో పెట్టారు అని నీకు ఎట్లా తెలిసిందమ్మా?
వాళ్ళేళ్ళు చూపించే తెలిసిందమ్మా. మా వాళ్ళే చూసారు మా ఇంటికాడ, మా ఇంటికాడ మా
అంటే నీ ఫేస్ కనిపిస్తుందా అందులో?
అమ్మ
ఫేస్ కనిపిస్తుందా, ముఖం కనిపిస్తుందా?
నా ఫేస్ క్లియర్ గా కనపడుతుందమ్మా. నా నా ప్లేస్ సరిగ్గా కనపడుతుంది కాబట్టేనమ్మా నేను ఎంత టెన్షన్ తీసుకుంటా చచ్చిపోయేదాకా అందుకనే వెళ్ళానమ్మా నేను.
సో అక్కడ నీకు వెయ్యి రూపాయలు అనేది నీతో పడుకున్నందుకు కాదు, నీ వీడియో తీసి వాడు బిజినెస్ చేసుకోవడానికి సీక్రెట్ సీసీ కెమెరాలు పెట్టుకున్నాడు అక్కడ.
నా ఫేస్ క్లారిటీగా కనపడుతుందమ్మా. అంతేనమ్మా, అంతే. ఎన్నో చేశారమ్మా.
అక్కడ జరిగింది. జరిగిన తర్వాత ఏంటి రైడ్ జరిగిందా మీ ఇట్లా జరుగుతున్నప్పుడు?
ఏంటమ్మా?
పోలీసులు వచ్చి పట్టుకున్నారా? రైడ్ జరిగిందా లేదా తర్వాత దొరికారా వాళ్ళు?
వాళ్ళే వేరే వాళ్ళు కూడా అలా చేస్తుంటే అతను మొత్తం మీద అదే ఏరియాలోనమ్మా నాలుగైదు మందికి చేశారమ్మా. నాతో పాటు నలుగురు ఐదుగురు చేశారు. ఆ వీడియో మేము చూసాము. ఆ నేను చూడలేదు, వేరే వాళ్ళు అంటే నేను ఫేస్బుక్ అట్ట నాకు తెలుసు కదమ్మా, ఎదురుగుంటోళ్ళు వాళ్ళు వీళ్ళు ఇంకో మా మా ఇంటికాడ మా ఊరు దాకా వచ్చేసిందమ్మా. ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడ చూసి మా అక్క ఫోన్ చేసేదాకా నాకు తెలియదమ్మా, ఏంటి నువ్వు పని చేస్తున్నావా ఎక్కడ ఉన్నావా అని మా అక్క ఫోన్ మీద ఫోన్ చేస్తే పిల్లలు ఒకదాన్ని ఏడుపు, మా అక్క ఒకదాన్ని ఏడుపు అమ్మ. వచ్చాను, ఇంకో ఇంకా అక్కడ పని వదిలేసి వచ్చాను. ఆవిడ ఏమన్నదంటే ఒకటే మాట అంటుంది, నాకు తెలీదు నువ్వు ఎలా తీసుకెళ్ళావు నాకు తెలీదు, నువ్వు ఎవరో నాకు తెలీదు, నాకేం తెలుసు అని. పట్టుకున్నారమ్మా, ఆయన పట్టుకున్నారమ్మా. పట్టుకుని పోలీసులకు అప్పచెప్తే నేను కూడా వెళ్ళానమ్మా. మళ్ళీ నాకు ఫోన్ చేశారు, నేను స్లీపింగ్ టాబ్లెట్లు తినేసి పడుకుని ఉన్న దాన్ని రెండు రోజుల్లో మళ్ళీ బండి ఎక్కించింది మా అక్క. ఆ పోలీస్ అతను ఫోన్ చేసి నీకు న్యాయం చేస్తామని పిలిచారమ్మా. న్యాయం చేయలేదు నాకు. వాళ్ళ డబ్బులు తీసేసుకుని ఆ నాలుగు లక్షలు ఎన్ని లక్షలు తీసుకుని అతన్ని పంపించేశారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.